అండి అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, మీరు బాగా ఎంజాయ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అండ్ అలాగే ఈరోజు ఏంటంటే మాకు ఇంట్లో హెల్పర్ రాలేదండి. దానివల్ల ఏంటంటే నిద్ర లేవడం కొంచెం అంటే మెలకు రాలేదనమాట. సడన్గా లేచేసరికి ఇంకా టైం అయితే 7:30 అయిపోయింది. పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది, ఇంట్లో పనులు ఎక్కడెక్కడ ఉన్నాయి. అదే టైంలో నాకు మా ఫ్యామిలీ అంతా ఎలా హెల్ప్ చేశారు అనేది ఈ వ్లాగ్లో అయితే మీరు చూడబోతున్నారు. వ్లాగ్ అయితే చాలా బాగుంటుందని చెప్పాను కదండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఈ మధ్య లైక్ చేయట్లేదు, నేను అడగట్లేదని మర్చిపోతున్నట్లున్నారు. ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి, చాలా బాగుంటుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా కామెంట్ కూడా చేయండి, రిప్లై ఇస్తాను.
హాయ్ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో తలా ఒక పని చేస్తున్నాము. మా పిల్లలు ఇద్దరు కూడా సింక్లో ఉండే అంట్లన్నీ కూడా బయట పెడుతున్నారు. అండ్ దాని తర్వాత నేనైతే ఒకవైపు చట్నీ చేస్తున్నాను అండ్ ఇడ్లీ పెడుతున్నాను. సో ఇడ్లీ పెట్టాలి, ఇంకా వాటర్ పెట్టేస్తున్నా, అవి హీట్ అవ్వగానే ఇడ్లీ పెట్టేస్తాను. ఇంకా సురేష్ గారేమో హౌస్ క్లీన్ చేస్తున్నారు ఈరోజు. ఎందుకంటే మా ఇంట్లో హెల్పర్ రాలేదండి, సో దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది, మెలకు రాలేదు. 7 ఎంత అయింది టైము? 7:15 అయింది లేచేసరికి. సో దానివల్ల ఇంకా హడావిడిగా చేస్తున్నాం. టైం అయితే ఆల్మోస్ట్ 8:15 అయిపోయింది. ఇంకొక 30 మినిట్స్లో అయితే పని అయితే చేసేసేయాలి. హాయ్. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, అందరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది. ఓకే dance ఎలా ఓకే. సో తలా ఒక పని చేస్తున్నాం. మన మాడిపోతున్నాయి చట్నీ. సో ఇంకా నేనైతే ఇడ్లీ పెట్టేస్తాను. లౌక్య ఎలా ఉంది పని చేస్తుంటే
అదోలాగుంది.
చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి లౌక్య.
అదోలాగుంది.
మా రుత్విక్ ఏమో అలసిపోయాడండి, అలిసిపోయి కూర్చున్నాడు.
ఇంకో పని రాదు.
పాడండి. హాయ్. ఇంకా టైం అయిపోయింది, స్నానానికి వెళ్ళిపోవద్దు. టైం అయిపోయింది పిల్లలు, ఇంకా స్నానానికి వెళ్ళిపోవాలి.
నీ చున్నీకి తడుస్తుంది,
లౌకేశ్రీ క్లిప్ ఎక్కడుందో చూడు. ఏయ్ నా చున్నీ ఎందుకే?
చున్నీకి తడుస్తా ఉంది.
సో ఇంకా నేనైతే ఫాస్ట్గా ఇడ్లీ పెట్టేస్తాను. ఇడ్లీ కుక్ అయ్యేలోపు పిల్లలు అయితే స్నానాలు చేసేస్తారు. వేడి నీళ్ళు పెట్టాలి. అవును, ఇంతకీ గీజర్ ఆన్ చేసామా? సరిపోయింది పోండి.
ఇక్కడ నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇడ్లీ పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ కొంతమందికి చూసే విధానంలో తప్పుగా ఏమన్నా అనిపించవచ్చు, పిల్లల చేత భర్త చేత పని చేయించుకుంటున్నావు, నువ్వేమో వీడియోస్ తీస్తూ తిరుగుతున్నావు అని. నేను చేసే పని నేను ఒకవైపు చేస్తూ ఉన్నానండి.
అని చెప్పేసి.
అండ్ దాంతోపాటు వ్లాగ్ షూట్ చేయాల్సింది నేనే కాబట్టి సో అలాగా చాలా రోజుల తర్వాత ఇలాంటి అవకాశం దొరికింది. ఇంతకు ముందు రోజుల్లో అంటే చాలా వరకు నేను సురేష్ గారు ఇద్దరం కలిసి చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఎట్ ప్రజెంట్ ఏంటంటే మనకి కొంచెం మేనేజ్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. హెల్పర్ కొంచెం రెగ్యులర్గా వస్తూ ఉంటారు, అంటే వారంలో 1-2 రోజులు కామన్ అనుకోండి. బట్ మేమేంటంటే కొంచెం అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము. vlogs అనేవి కూడా ఇంతకు ముందులాగా కొంచెం ఫన్నీగా అయితే షూట్ చేయలేకపోతున్నాను కదా, అంటే కొంచెం న్యాచురల్గా ఇంతకు ముందు ఎలాగైతే ఉండేదో అలా షూట్ చేయలేకపోతున్నాను కదా. సో ఈరోజు అవకాశం వచ్చింది, అసలు వ్లాగే షూట్ చేయాలనే థాట్ లేదు. బట్ ఇంట్లో తలా ఒక పని చేస్తూ ఉంటే బాగా అనిపించింది. అసలు స్కూల్కి కూడా పంపించలేను అని చెప్పేసి అనుకున్నానండి పిల్లల్ని. లేట్ అయిపోయేసరికి ఇంకా టిఫిన్ ఎప్పుడు చేయాలి, ఇంకా ఇంట్లో పనులు ఎప్పుడు చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఎప్పుడైనా కానీ మనము ఎవరినైనా ఇట్లా హెల్ప్ తీసుకున్నాం అనుకోండి, సడన్గా వచ్చే సమస్య అయితే ఇదేనండి. సో దానివల్ల మనం చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటాము. అంటే మనము వాళ్ళ మీద హోప్ పెట్టుకొని అలాగే ఉండిపోతూ ఉంటాం కదా, వాళ్ళు చెప్ప పట్టకుండా ఆగిపోయినప్పుడు ఒక్కసారిగా పనంతా మీద పడిపోతుంది. ఒకవైపు ఇంట్లో పని చేసుకోవాలి, అండ్ ఒకవైపు పిల్లల పని, ఒకవైపు ఇంకా అంతే మన రెగ్యులర్ వర్క్ అయితే ఆగదు కదా. సో ఇవంతా కూడా నాకు రొటేషన్ అవుతూ ఉంటుంది డే మొత్తం కూడా. బట్ ఒక్కరోజు ఒక పని ఆగిపోయింది అనుకోండి, ఇంకా డే మొత్తం కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తూ ఉంటుంది, అసలు తినడానికి కూడా టైం సరిపోదన్నమాట, అలా ఉంటుంది. సో కాకపోతే ఈరోజు పిల్లల వల్ల అండ్ సురేష్ గారు కూడా హెల్ప్ చేయడం వల్ల టకటక పని అయితే చేసేసుకున్నానండి. ఇంక ఇడ్లీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా చట్నీ ఉంటే చట్నీ మిక్సీకి వేసేస్తున్నాను. ఇడ్లీ కూడా పెట్టలేను, ఇంకా మనకి పక్కన షాప్ కూడా ఏం లేదు, ఇంకా ఉంది కానీ పిల్లలు అంతగా ఏం తినరండి. అందుకని చెప్పేసి నేను ఇంట్లోనే ఇంక ఇడ్లీ పిండి ఉంది కదా అని చెప్పేసి ఫాస్ట్గా పెట్టేస్తానులే, అంట్లు కొంచెం బయట పెట్టి లేట్ అయినా పర్లేదు తోముకుంటాను. ఫస్ట్ అయితే పిల్లలకి ఇడ్లీ పెట్టేసి టిఫిన్ తినిపించేసి ఇల్లు అవి చిమ్మేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. దాని తర్వాత అంట్లు కొంచెం నిదానంగా అయినా పర్లేదు క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి అయితే బయట పెట్టేసుకున్నాను అనమాట. సింక్లో అలా ఉండింది అనుకోండి నచ్చదు కదా, గ్యాస్ ఇవన్నీ కూడా నేను తుడిచేసుకున్నాను ఆల్రెడీ. ఇవన్నీ తుడిచిన తర్వాత గుర్తొచ్చింది, అరే ఇట్లా పని చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. వ్లాగ్ అనేది షూట్ చేయకుండా ఉండుంటే హ్యాపీగా నేనైతే అంట్లు కూడా తోమేసుకునేదాన్ని, సింక్లోనే తోమేద్దాము అనుకున్నాను. కానీ ఇంకా వ్లాగ్ షూట్ చేద్దాం కదా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అంట్లయితే బయట పెట్టాను. నేను మిక్సీ పట్టేలోపు రుత్విక్ బాబు ఎత్తుకుని వెళ్ళిపోతున్నాడండి, వాళ్ళిద్దరే చేసేసుకుంటూ ఉన్నారనమాట.
వెళ్తాడు కదా రుత్వి, పడిపోతావు రుత్వి. మిమ్మల్ని ఎవరు అలా ఓకే నెత్తి మీద పెట్టు.
పెట్టేసా.
Very good Ruthvi, thank you. బుజ్జుతారు బుజ్జుతారు, మమ్మీకి హెల్ప్ చేస్తున్నారు మా పిల్లలు మంచిగా, వెరీ గుడ్. ఇంక స్నానానికి వెళ్ళండి నాన్న, ఓకేనా? ఫాస్ట్గా నేను ఇడ్లీ పెట్టేస్తాను వేడివేడిగా, తినేసి స్కూల్కి వెళ్ళండి. ఓకే, మీ మీద జాలేస్తుంది, మీకు ఏదన్నా గిఫ్ట్ ఇవ్వాలనిపిస్తుంది, కానీ ఇవ్వకూడదు మీ ఇద్దరికి, ఎందుకంటే లాస్ట్ వీక్లో 2 టైమ్స్ మీరు సెలవు పెట్టారు కాబట్టి. ఓకేనా?
ఇవ్వు.
నో మా చూసావా?
Daddy gift daddy.
ఏంటి మళ్ళీ అడుగు,
గిఫ్ట్ ఇవ్వు మమ్మీ, Please mummy gift.
మళ్ళీ అడుగు. Gift ఇదో తీసుకో.
ఇంకపోతే సురేష్ గారు అయితే చిమ్ముతూనే ఉన్నారండి. అదే నేను అనుకోండి ఫటాఫట్ చేసేస్తూ ఉంటాను, కొంచెం ఫాస్ట్ చేస్తాను వర్క్స్ అనేవి. సురేష్ గారు ఏంటంటే నీట్గా చెయ్యాలి, పర్ఫెక్ట్ చేయాలి అనేలాగా. నేను కూడా నీట్గా చేస్తాను, బట్ కొంచెం ఫాస్ట్గా ఉండాలి నాకు పని అనేది, టైంని బట్టి మనకుండే తర్వాత వర్క్స్ని బట్టి. కాకపోతే సురేష్ గారు అలా కాదనమాట, ఏది ఏమైనా కానీ చేసే పని మిస్టర్ పర్ఫెక్ట్ అంటారు చూడండి, అట్లా చెయ్యాలి అని చూస్తారు. ఒక్కొక్కసారి నాకు అది నచ్చదు, సురేష్ గారికి నాలో ఇది నచ్చదనమాట. మరీ హడావిడి చేసేస్తావు ఎందుకు, ఓవర్గా టెన్షన్ పడిపోవడము, ఫాస్ట్ ఫాస్ట్గా చేయడము, తొందరగా అలసిపోవడము, ఎందుకు నిదానంగానే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటులాగా నాకు అది అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి కూడా ఫాస్ట్గా చేసుకోవడం అనేది. దాని తర్వాత అయితే ఇక్కడ సురేష్ గారు చాలా కష్టపడి చిమ్ముతున్నారు కదండి. మీలో కొంతమంది కనిపిస్తుంది అవసరమా హస్బెండ్ చేత అలా చేయించడం అని. ఈవెన్ నేను ఫస్ట్లో కొంచెం ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు మనకి నార్మల్ ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి కదా, సో పక్క పక్కన ఉండేటప్పుడు ఏంటంటే సురేష్ గారు అంటే అత్తయ్య వాళ్ళు మామయ్య వాళ్ళు కూడా మాకు ఎదురుగా ఉండేవాళ్ళు కదా, వాళ్ళు కూడా ఒక్కొక్కసారి అనుకునేవాళ్ళు అనమాట, చూడు నా కొడుకుతో నేను ఏం చేయించకపోయినా కానీ పిల్లలు వచ్చిన తర్వాత పిల్లల మాట ఎలా వింటున్నారు అని చెప్పేసి నవ్వుకునేవాళ్ళు. అంటే మళ్ళీ తప్పుగా ఏమనుకోరండి, వాళ్ళిద్దరూ కష్టపడుతున్నారు వాళ్ళు చేసుకుంటారు అనేలాగా. ఈవెన్ మా అత్తయ్య లేకపోయినా కానీ సురేష్ గారు మ్యారేజ్కి ముందు కూడా ఇద్దరు కూడాని హెల్ప్ చేస్తారు మంచిగా. అంటే ఇంట్లో చిమ్ముకోవడం కానీ పూజ చేసుకోవడం కానీ ఫస్ట్ నుంచి అలవాటు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు అది పెద్ద డిఫరెంట్గా ఏమి ఉండదు. కాకపోతే వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు చేయదు, బట్ మనం ఉన్నప్పుడు మనకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు కానీ మనకి హెవీగా వర్క్స్ ఉన్నప్పుడు హెల్ప్ చేయడంలో తప్పు లేదని నా అభిప్రాయం. దీని గురించి మీరేమంటారు? ఇంకా మాటల్లో అయిపోయింది, చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. తర్వాత ఏమైందంటే ఈరోజు వర్క్ అంతా మందే కదా, కొంచెమైనా అంట్లు తగ్గుతాయి కదా అని చెప్పేసి నేనేం చేశానంటే మిక్సీ జార్లోనే తాలింపు వేశానండి. ఈ మధ్య కొన్ని వీడియోస్లో ఒకరిద్దరు వేయడం చూశానన్నమాట, ఇట్లాగే చట్నీలోనే తాలింపు వేసుకొని డైరెక్ట్గా ఇంకా అంటే చట్నీ నేనేంటంటే నార్మల్గా రెగ్యులర్గా మీరు చూసినట్లయితే ఇట్లా సపరేట్ బౌల్లోకి తీసుకొని దాని తర్వాత తాలింపు వేసుకుంటాను కదా. బట్ చాలామంది ఏంటంటే మిక్సీ జార్లోనే వేసుకొని ఒకేసారి వడ్డించేసుకొని లాస్ట్లో క్లీన్ చేసుకోవడం అలా చూశాను. సర్లే ఎలాగో ఈరోజు అంట్లు అన్నీ మనకే కదా క్లీనింగ్ అనేది కొంచెమైనా తగ్గుతుంది అని చెప్పేసి చేశాను, దాంట్లోనే తాలింపు వేశాను. కాకపోతే మళ్ళీ నాకు ఎందుకో నచ్చలేదు, అండ్ చట్నీ కూడా కొంచెం చిక్కగా అయిపోయింది, ఎందుకులే మనకి ఇవన్నీ అలవాటు లేని పనులు కదా, నచ్చలేదన్నమాట. ఇంక అందుకని మళ్ళీ బౌల్లోకి షిఫ్ట్ చేసేసి ఈ లోపు ఏంటంటే చట్నీ కొంచెం గట్టిపడిపోయిందండి. మా ఇంట్లో ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటే అస్సలు తినరనమాట. మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా వాటర్ అయితే కలిపాను. రెగ్యులర్గా ఏంటంటే మిక్సీ జార్ మొత్తం చట్నీ వేరే బౌల్లోకి తీసేసి ఎక్స్ట్రా వాటర్ వేసేసి అవి కూడా మిక్స్ చేసేస్తాను. సో పర్ఫెక్ట్ సరిపోతుంది, దాని తర్వాత తాలింపు వేస్తాను. బట్ అలా కాకుండా వేరే ప్రాసెస్లో వెళ్ళడం వల్ల ఇలా అయిపోయింది. మళ్ళీ
మొదటి నుంచి చేయాల్సి వచ్చిందనమాట. తాలింపు అవి వేసిన తర్వాత వాటర్ అవి వేస్తే సెట్ అవ్వదు, అంటే బాగోదు కదా, కానీ చేయాల్సి వచ్చింది తప్పదు. అండ్ ఇడ్లీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చిందండి. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. కరెక్ట్గా ఇంకొక 10 నిమిషాల్లో మనకి ఇడ్లీ రెడీ అయిపోతుంది. దాని తర్వాత అయితే కొంతసేపు ఆఫ్ చేసి పెట్టేసుకుంటే ఇంకా పిల్లలకి అయితే సర్వ్ చేయడానికి రెడీ అయిపోతుంది. ఈ లోపు ఇంట్లో పనులు కూడా అయిపోయాయండి. ఇంకా అంట్లు ఒకటే పెండింగ్ ఉన్నాయి. అండ్ బట్టలు అయితే ఇంక ఈరోజు అవ్వవు కదా అని చెప్పేసి వేయలేదు, ఎందుకంటే నాకు మళ్ళీ ఎక్స్ట్రా వర్క్స్ ఉన్నాయండి. 10కి అట్లాగా కస్టమర్ అయితే వస్తామన్నారనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే నేను కొంచెం ఫ్రీగా ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా బట్టల పని ఇవన్నీ పెట్టుకున్నామంటే మళ్ళీ కస్టమర్స్కి ఇబ్బంది అయిపోతుంది.
సురేష్ గారు చాలా కష్టపడ్డారు కదా, టీ పెట్టి ఇవ్వనా?
ఇటు.
ఓకే,
ఓకే.
మసాలా టీ పెట్టిస్తాను.
ఇటు.
Masala tea okay.
Okay, double okay.
Idli అయితే రెడీ అయిపోయిందండి. జస్ట్ ఇప్పుడే కొంచెం పక్కన పెట్టాను. ఒక 2 నిమిషాలు కానీ ఒక 5 నిమిషాలు కానీ కొంచెం అలానే వదిలేసామంటే ఇడ్లీ అనేది ఇంకా నీట్గా వస్తుంది అనమాట. తర్వాత ఇటువైపు అయితే పాలు కాగిపోయాయి. అండ్ ఇక్కడ సురేష్ గారి కోసం అయితే టీ పెడుతున్నాను, మసాలా టీ. చూడండి ఎలా ఉందో. నాకైతే ఈ ఫ్లేవర్స్ అస్సలు నచ్చవండి నార్మల్గానే. ఇంకా మామూలుగానే టీ తాగట్లేదు, ఇంక ఇన్ని ఫ్లేవర్స్ ఉంటే నచ్చవు. సురేష్ గారికి ఇష్టం అనమాట, సురేష్ గారి కోసం మాత్రమే పెడుతున్నాను. సో నెక్స్ట్ అయితే ఇంకా లౌక్యకి జడ వేసేస్తాను. లౌక్యకి జడ వేసేలోపు నాకు టీ రెడీ అయిపోతుంది. అండ్ నేనైతే కాఫీ తాగేస్తాను. అండ్ పిల్లలైతే ఇడ్లీ తినేస్తారు. So fast, go fast, 5 minutes time, 15 minutes time ఉంది అంతే. ఆల్మోస్ట్ 9 అయిపోతుంది. ఇంకా 10 మినిట్స్లో వ్యాన్ వచ్చేస్తుంది కాబట్టి గో ఫాస్ట్. రుత్విక్ కూడా రెడీ అయిపోయాడు, యూనిఫామ్ వేసేసుకున్నాడు. Good boy Ruthvik.
ఇంకా పిల్లలు కూడా మారమేం చేయలేదండి స్కూల్కి వెళ్ళము అని చెప్పేసి. లాస్ట్ వీక్లో 2 డేస్ హాలిడే పెట్టారని చెప్పాను కదా, అప్పుడు మంచిగా తిట్టాననమాట. దానికోసం అని చెప్పి ఇంక అప్పటి నుంచి హాలిడే అనే మాటే రావట్లేదు. అంటే మన పిల్లలు ఎలా అంటే అండి, అంటే ఒక్కొక్క పిల్లలు పెరిగే క్లైమేట్ని బట్టి అంటారు కదా. మా పిల్లలు ఏంటంటే కొంచెం వాళ్ళని బుజ్జగిస్తూ చెప్పాలన్నమాట. అంటే లైఫ్ వాల్యూ అర్థమయ్యేలాగా. సో అలా చెప్పామనుకోండి వింటారు. ప్రస్తుతానికైతే ఉన్నది ఉన్నట్టే మాట్లాడాలి, కానీ వాళ్ళు కొంచెం మనము మేము ఇంత చేస్తుంది మీకోసమే కదా, సో అలా ఇలా చెప్తూ ఉంటే మేము కొంచెం చదువుకొని ఉంటే డాడీ మన ఎగ్జాంపుల్స్ మన ఉంటాయి కదా, మన వాళ్ళ గురించి మనం చెప్పుకుంటూ, సో వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా మనం చెప్తూ ఉంటేనే కదా వాళ్ళకి అర్థమవుతుంది ఎందుకు చదువుకోవాలి, పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారు ఇవన్నీ కూడా. సో అందుకని అలా కొంచెం చెప్పానండి మొన్న లాస్ట్ వీక్లో 2 డేస్ స్కూల్కి వెళ్ళినప్పుడు. ఇంక అప్పటి నుంచి వాళ్ళ మనసులో లీవ్ పెట్టాలి అవన్నీ లేవన్నమాట. సో వాళ్ళకి వాళ్ళు ఎప్పుడూ మారం చేయరు. సో అంతవరకు ఇప్పటి వరకు నేను అదృష్టవంతురాలని, ఏది పెట్టినా తింటారు, చెప్పిన మాట వింటారు, అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు.
పిల్లల విషయంలో ఇప్పటి వరకు నేను ఇబ్బంది అయితే పడలేదండి దేవుడి దయ వల్ల. ఇంకా ఫ్యూచర్లో కూడా పిల్లలు అనుకూలంగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మనం చేసే ఉంటాయి చూడండి, మనం చేసే మంచి మన మంచి మనసుకు తగినట్లే మన తలరాత ఉంటుంది అని చెప్పేసి. కష్ట సుఖాలు అన్నాక మనిషికి కామన్, కాకపోతే కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని మనము తట్టుకొని నిలబడాలి. సో నిలబడదాము. సో తర్వాత అయితే ఇంకా పిల్లల గురించి ఇది అంటే ఇప్పుడు ఒకటండి, ఏదో నా గురించి నేను గొప్ప చెప్పుకుంటున్నాను అనేది కాదు, కానీ సో ఎవరికైనా కానీ ఇప్పుడు నేను వ్లాగర్ని కాబట్టి డైలీ నాకు ఏమనిపిస్తుంది అండ్ నేను మీకు ఏం చెప్తున్నాను, నా పిల్లల సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను కదా. సో అంతే, అంతకు మించి ఇప్పుడు నా గురించి నేను చెడ్డగా ఎందుకు చెప్పుకుంటాను చెప్పండి. నా వేలో నేను పర్ఫెక్ట్గానే ఉన్నాను, నా వేలో నేను పర్ఫెక్ట్ తల్లిగానే ఉన్నాను, సో వైఫ్గా కూడా కరెక్ట్గా ఉన్నాను, ఒక మంచి ఇల్లాలుగా ఉన్నాను. సో ఇలా నా వరకు నేను మంచిగానే అనిపిస్తాను. మీరు చూసే విధానాన్ని బట్టి మీకు నేను కొంతమందికి చెడ్డగా అనిపించవచ్చు, కొంతమందికి గ్రేట్గా కూడా అనిపించవచ్చు. ఒక్కొక్కరు నా ఇంటికి వస్తే అసలు ఎలా ఫీల్ అవుతారంటే అలా. అండ్ కొంతమంది దూరంగా ఉండేవాళ్ళు ఏది చేసినా తప్పే అంటారు, నువ్వు కూర్చున్నా తప్పే, నిల్చున్నా తప్పే, అలా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారనమాట. మన సోషల్ మీడియాలోనే చెప్తున్నాను కదా. సో దానివల్ల నేనేమి దేవతనో దేవుణ్ణో కాదు చెప్పాలంటే, ఇప్పుడు వాళ్ళను కూడా నిందిస్తున్నారు. సో అలాంటిది నేను ఒక మనిషిని, నార్మల్ మనిషిని, నాలో కూడా ఈగో ఉంటుంది, నేను కూడా కొంచెం సెల్ఫిష్గా థింక్ చేస్తాను, నాకు కోపం ఉంటుంది.
నేను తప్పులు చేస్తాను, నేను ఒప్పుకుంటానండి. నేనేమైనా గొప్పదాన్ని, నేను దేవతని అనేలాగా నేను ఎప్పుడూ మాట్లాడను. నా తప్పులు ఉన్నా కానీ నేను ఒప్పుకుంటాను. బట్ నా తప్పు లేనప్పుడు నేను దాన్ని క్లారిటీ చేయడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాను. అర్థం చేసుకోకపోవడం అది మీ ఇష్టం. నా వెర్షన్లో నేను చేసేది కరెక్ట్, నేను కరెక్ట్గానే ఉన్నాను అని నేను ఎప్పటికీ నమ్ముతాను, నేను తప్పు చేయనంత వరకు అదనమాట. ఇంకా లౌకికి జడలు వేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా సురేష్ గారు అయితే ఇడ్లీ అయితే తీసి పిల్లలకి పెట్టేస్తున్నారు. ఇట్లా ఫ్రెష్గా అంటే వారంలో ఒక 3 రోజులు నేను దోశ చేస్తాను అని చెప్తుంటాను కదా, ఒక 2 డేస్ అట్లాగే ఇడ్లీ పెడతాను. మధ్యలో ఉప్మా అవి ఈ మధ్య తగ్గిపోయండి, తినట్లేదు. పొంగల్ కానీ ఉప్మా కానీ ఇంతకుముందు చేసేదాన్ని. అప్పుడు కూడా ఏమంటారు, డైలీ ఉప్మానైనా అంటారు, పొంగల్ చేస్తే డైలీ పొంగలేనా అంటారు, దోశ వేస్తే డైలీ దోశ అయినా అంటారు. ఒక 2 రోజులు కంటిన్యూగా వ్లాగ్లో ఏదన్నా దోశలు చూసారంటే రోజు దోశేనా నువ్వు చేసేది అంటారు. ఇంకేం తింటామండి మనుషులం, రోజుకు ఒకలాగా మేమైతే తినలేము, మాకు ఇదే అలవాటు. సో వారంలో కొన్ని కొన్ని రోజులు పిల్లలు ఇష్టంగా తినేవే చేయాలి కదా, కానీ ఇంకా న్యూడిల్స్ కానీ అలాంటివి ఏం నేను చేసి పెట్టట్లేదు కదా. మీరు నా vlogs లో చూసినట్లయితే చాలా తక్కువ. సో వీలున్నంత వరకు నేను దోశ, ఇడ్లీ ఇలాంటివి అండ్ నాన్ వెజ్ కానీ ఇలాంటివన్నీ కూడా తక్కువగానే ఉంటాయి. అండ్ వంటల విషయానికి వస్తే చాలా తక్కువగానే చేస్తానండి, లిమిటెడ్గా ఆ టైంకి ఏదో మేము చేసేసుకొని తినేస్తూ ఉంటాము. ఎందుకంటే మాకుండే పనులు, మాకుండే హడావిడి వల్ల. సో ఎవరి సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళు అనుకోండి. సో నేనే చేస్తానని కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. సో నా పరిస్థితిని బట్టి నా లైఫ్ స్టైల్ నేను మీకు షూట్ చేసి చూపిస్తాను అంతే. అంతవరకు ఇంకా ఎవరేమనుకున్నా నేనేం చేయలేను.
సో తర్వాత అయితే పిల్లలు ఇంకా మంచిగా తినేశారండి పెట్టినంత వరకు. ఇంకా టైం అయిపోయింది, వ్యాన్ అక్కడ ఆగిందండి. ఇంకా షూస్ వేసుకోలేదంట, ఇంకా దానికి హడావిడి తొందర తొందర చేసేస్తా ఉన్నారు. షూస్ వేసుకోకపోతే తిడతారు మమ్మీ అని చెప్పేసి. కాకపోతే కొంచెం ఒక 5 మినిట్స్ అయితే టైం ఉందండి. మా అదృష్టం ఏంటంటే పిల్లలకి వ్యాన్ అనేది లాస్ట్ ట్రిప్ వస్తుంది అనమాట. కాకపోతే దానివల్ల కొంచెం ప్రేయర్ కూడా మిస్ అవుతూ ఉంటారు. బట్ తప్పట్లేదండి. ఇంకా లేట్గా రావడం వల్ల కొంచెం ఈరోజు లేట్గా లేచినా కానీ పిల్లల్ని అయితే స్కూల్కి పంపించగలిగాను. కరెక్ట్గా 9కి వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి 8:45 అట్లా వస్తుంది. బట్ స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి 15 మినిట్స్ పడుతుంది. 8:45కి ప్రేయర్ టైం అయిపోద్ది. ఇంకా వ్యాన్ లేట్ కాబట్టి టీచర్స్ కూడా ఏమనరు, లాస్ట్ ట్రిప్ కాబట్టి. సో అదనమాట. ఇంక రుత్విక్ చూడండి తొందరగా పరిగిస్తాడు. ఈ విషయంలోనే రుత్విక్ నేను కంట్రోల్ చేయాలని 10 ఏళ్ళ నుంచి తాపత్రయపడుతున్నాను. కానీ ఈ తొందర అంటే కొంచెం దుడుకు ఎక్కువ అనమాట మా రుత్విక్కి, అది తగ్గించలేకపోతున్నానండి. దానివల్ల ఎన్ని దెబ్బలు తగిలించుకుంటాడో చిన్నప్పటి నుంచి.
కొంచెం
స్లో మోషన్ పెట్టాను, 80లో పెట్టాను అనమాట, 100 ఉన్న స్పీడ్ని. సో అంత ఫాస్ట్గా పరిగెస్తాడు. అండ్ ఇక్కడ మనకి ర్యాంప్ ఉంది కదా ఎక్కేది, ఇక్కడ నుంచి దూకేస్తాడండి. సో చాలాసార్లు వాడికి చెప్తూ ఉంటాను, కానీ వాడు అది మాత్రం కంట్రోల్ చేసుకోడు. పిల్లల్ని అయితే వ్యాన్ ఎక్కిచ్చేసి సురేష్ గారు అయితే ఇంటికి వచ్చేసారండి. ఈ లోపు ఇందాకే మేము టీ తాగుదాం అనుకున్నాను, కానీ ఇంకా టైం అయిపోతుందని లేట్ అయిపోయింది. ఇంకా నేనైతే కాఫీ తాగేశాను. సురేష్ గారి కోసం అయితే టీ పెడుతున్నాను అనమాట, ఎందుకంటే నేను ఈ టీ తాగను కాబట్టి. ఇంకా సురేష్ గారికి ఒకటే స్పెషల్గా టీ పెట్టేసి ఇచ్చేసానండి. సో ఈ విధంగా ఈరోజు కొంచెం లేట్గా లేచిన హడావిడిగా మా పనులు పిల్లల సహాయంతో చాలా బాగా అనిపించిందండి నాకైతే ఆ రోజు పిల్లల సహాయం చేయడం. అండ్ సురేష్ గారు అంటే ఎప్పుడూ చేస్తూ ఉంటారు, మీకు తెలిసిందే. సో అన్నీ అలాగలాగా చేసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట హ్యాపీగా. చాలా బాగా అనిపించింది ఈ వ్లాగ్ అయితే. మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది నాకు కూడా షేర్ చేయండి. వ్లాగ్ నచ్చిందా? ఇలాంటి vlogs న్యాచురల్గా మేము ఎలా ఉంటాము అనేది ఇంకా ముందు ముందు వ్లాగ్స్లో అయితే మీతో షేర్ చేస్తూ ఉంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్లో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. దాని తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం క్లీనింగ్ అది చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మిషన్స్ మీద అయితే బ్లౌజెస్ పెట్టాను. సో ఆ రోజైతే అలా జరిగిందండి. Thank you, bye, take care.